అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. సుపరిపాలనకు ఏడాది పూర్తయింది. తొలి అడుగు విజయవంతమైంది, మళ్ళీ అడుగు మరింత సక్సెస్ కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పిలుపునిచ్చారు. ఇక ఈరోజు తల్లికి వందనం పేరిట 67.27 మంది ఖాతాలలో 8,000 కోట్లకు పైగా నగదును జమ చేయడం జరుగుతుంది. అయితే దీనిపైన వైఎస్ఆర్సీపీ గత సంవత్సర కాలం నుంచి విపరీతమైన విమర్శలను లేవనెత్తింది. నీకు 15,000, నీకు 15,000 అంటూ ప్రభుత్వం హామీనిచ్చి దాన్ని నిలుపుకోలేకపోయిందని చెప్పి విమర్శలను సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసింది. దానికి సమాధానం ఇస్తూ ఈరోజు ఈ పథకాన్ని అమలు దిశగా అడుగులు వేసింది ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
తల్లికి వందనం పేరిట 67.27 లక్షల మంది ఖాతాల్లో ఈరోజు నగదు జమ చేయడం జరిగింది. ఇంకా దీనిపైన మరి వైఎస్ఆర్సీపీ తరపున విమర్శలు విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం జరిగింది. దానికి సమాధానం ఇస్తూ ప్రభుత్వం ఈరోజు దీన్ని ప్రారంభించింది. ఎలా చూడాలి పథకం పేరు?
వాస్తవంగా ఎన్డీఏ కూటమి 2024 ఎన్నికలకి సమాయత్తం అవడానికి ముందు ఎన్డీఏ కూటమిగా ప్రజలకు చేసిన వాగ్దానాల్లో ఈ తల్లికి వందనం అనేది చాలా కీలకమైన వాగ్దానం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019 ఎన్నికలకు ముందు ఆనాడు ప్రజలకు చేసిన వాగ్దానాల్లో అమ్మఒడి అనేది చాలా కీలకంగా పనిచేసింది ఆయన గెలుపులో. అదే నేపథ్యంలో ఆ ఎన్నికల్లో ఆయన ఏం వాగ్దానం చేశారు? ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తానని చెప్పని వాగ్దానం చేయడం జరిగింది. కానీ వాస్తవంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉన్నా ఆ తల్లులకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున అమల్లోకి తీసుకొచ్చారు. ఆ 15,000లో కూడా 13,000 రూపాయలు డైరెక్ట్గా లబ్ధిదారులైన తల్లులకి ఇచ్చారు. మిగిలిన 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం అని చెప్పని స్కూళ్ళకి కేటాయింపు చేశారు. అంటే ఆ పర్టికులర్ పిల్లల వాళ్ళు చదువుతున్న పిల్లల నిర్వహణ ఖర్చుల కోసం అని చెప్పని స్కూల్ మెయింటెనెన్స్కి 1,000 రూపాయలు, మరుగుదొడ్ల నిర్వహణ కోసం 1,000 రూపాయలు కేటాయింపు చేశారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, ఆ 13,000 కూడా ఎలా పంపిణీ జరిగేది? ఒక సంవత్సరం ఆ నిధులు విడుదల చేయాలి అనుకున్నప్పుడు ఆ రోజు అన్ని వార్తాపత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం తరఫున. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పర్టికులర్ ప్రాంతంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ బహిరంగ సభకి ఆ ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళన్నిటికీ సెలవులు ఇచ్చి ఆ స్కూళ్ళ నుంచి విద్యార్థులను తరలించేవాళ్ళు, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులని తరలించేవాళ్ళు.
అంటే కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టేవాళ్ళు, ప్రభుత్వ ప్రకటన కోసం కానీ, ప్రభుత్వం తరపున అధికారికంగా సభ నిర్వహణ కోసం కానీ. ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించే సందర్భంలో మొత్తం బ్యారికేడ్లు ఏర్పాటు చేసేవాళ్ళు, షట్టర్లన్నీ క్లోజ్ చేయించేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, వేలాది మంది పోలీసుల్ని మోహరింపజేసి భద్రతా ఏర్పాట్లు చేసేవాళ్ళు, ఆయన పర్యటించే మార్గం మొత్తం కూడా చెట్లు నరికించేవాళ్ళు. ఇన్ని ఏర్పాట్లు చేసి వేలాదిగా ప్రజలను తరలించి ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అక్కడ నేను ఇప్పుడు బటన్ నొక్కుతున్నా చూడండి, లక్షల మంది పిల్లల అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తున్నాయి అని చెప్పి ఆర్భాటపు ప్రచారం చేసి అప్పుడు ఆ నిధులు విడుదల చేసేవాళ్ళు. ఇవాళ చూస్తున్నాం మనం, ఫుల్ పేజ్ యాడులు లేవు. సంవత్సర కాలం పూర్తయినట్టుగా యాడ్ ఇచ్చారు తప్ప ఈ పర్టికులర్ పథకం కోసం, ఈ నిధుల విడుదల కోసం యాడ్ ఇవ్వాల. అదే సందర్భంలో బహిరంగ సభలు లేవు, లక్షలాదిగా ప్రజలను తరలించటాలు లేవు, చెట్లు నరకటాలు లేవు, బ్యారికేడ్లు కట్టటాలు లేవు, పరదాలు కట్టటాలు లేవు, వేలాది మంది పోలీసులు మోహరింపజేయటాలు లేవు. చాలా సునాయాసంగా ప్రభుత్వ పరంగా ఆ పథకం విడుదల జరిగిపోతూ ఉంది. ఎలా అయితే 4,000 రూపాయల పెన్షన్ పెంపు, దానికి కూడా ఏం ఫుల్ పేజ్ యాడ్లు ఇట్లాంటివి ఏం లేకుండానే జరిగిపోయిందో, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి కూడా అంతే సునాయాసంగా ప్రభుత్వ పరంగా మిగిలిన అన్ని పథకాల పంపిణీ ఎలా జరుగుతుందో అదేవిధంగా ఇది కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి మీరు ఇందాక ప్రస్తావించిన విమర్శలు, ఎప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు ఆయన ప్రజల ముందుకు వచ్చినా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత చేపట్టడానికి ముందు చేసిన వాగ్దానాలన్నింటినీ విస్మరిస్తుంది, ప్రజలను వంచిస్తుంది, ప్రజల్ని ఓట్లు దండుకోవటం కోసం ఈ విధమైన వాగ్దానాలు చేసి తన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వాగ్దానాల విషయంలో డిబేట్ అవుతూ ఉన్నారు. మనం ప్రతి సంవత్సరం సక్రమంగా సకాలంలో ఈ అమ్మఒడి ఇచ్చాం, కానీ తాము అధికారంలోకి రావడానికి దోహదం చేసిన వాగ్దానాల విషయంలో ఎన్డీఏ కూటమి chandrababu నాయుడు గారు ప్రజలను వంచిస్తున్నారని చెప్పని వాగ్దానం చేస్తూ వచ్చారు. ఇవాళ ఎన్డీఏ కూటమి వాగ్దానం చేసిన విధంగానే స్కూళ్ళు ప్రారంభించే అకాడమిక్ ఇయర్ నాటికి మేము ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 44 లక్షల మందికి, ఇంకా మాట్లాడుకుంటే 43 లక్షల మంది తల్లులకి ఒక్కొక్కరికి 13,000 చొప్పున ఇస్తే, ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 67 లక్షల మంది పైగా పిల్లలకి. ఇందులో గమనించుకోవాల్సింది ఇంకోటి ఉంది. ఇవాళ 1వ తరగతిలో కొత్తగా జాయిన్ అయ్యే పిల్లలు, అలాగే 10th class అయిపోయి జూనియర్ ఇంటర్లో కొత్తగా జాయిన్ కాబోయే పిల్లలు, వాళ్ళ అడ్మిషన్ ప్రక్రియ పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ డేటా అందుబాటులోకి వచ్చిన తర్వాత వాళ్ళకి తర్వాత విడుదల చేస్తారు. ఇప్పుడు 2వ తరగతి నుంచి 10th class పిల్లలు, సీనియర్ ఇంటర్లో ఉన్న పిల్లలకి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన డేటా అందుబాటులో ఉంది కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 15,000 చొప్పున, అంటే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి, ఇక్కడ ఎంతమంది పిల్లలున్నా ఒక తల్లికే ఇస్తామని కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పిన వాగ్దానాన్ని యథావిధిగా అమలుపరుస్తూ 8,745 కోట్ల రూపాయలు ఇవాళ ఒకే రోజు ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. గమనించుకుంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వచ్చిన 19 రోజుల్లో తాము చేసిన పెన్షన్ పెంపు వాగ్దానాన్ని ఏ విధంగా అయితే అమలు చేశారో, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2019లో పదవి బాధ్యతలు చేపట్టడానికి ముందు ఆయన కూడా 2,000 రూపాయలు ఉన్న పెన్షన్ 3,000 చేస్తానని వాగ్దానం చేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు ఆయన? దశల వారీగా పెంచుతాను అని చెప్పని ప్రతి సంవత్సరం జూలై 8వ తారీఖు మా నాయనగారి పుట్టినరోజు నాడు దాన్ని పెంచుతానని చెప్పని వాగ్దానం చేసి, అలా చేసిన వాగ్దానం ప్రకారం లెక్కేసుకున్నా కూడా 2019 మే 30 అధికారంలోకి వచ్చారు. 2019 July 8, 2020 July 8, 2021 July 8, 2022 July 8, 2022 July 8 నాటికి ఆ పెంపు 4,255 చొప్పున 1000 రూపాయలు అమలు అయ్యి ఉండాలి. కానీ ఆయన 2024 జనవరి నాటికి కానీ ఆ 1000 రూపాయల పెంపు ప్రక్రియని పూర్తి చేయలే. అంటే తాను చేసిన ఏకమొత్తంగా పెంచుతానని చెప్పని ఎన్నికలకు ముందు చెప్పి, అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఇన్స్టాల్మెంట్ వారీగా పెంచుతానని చెప్పి దాన్ని కూడా సక్రమంగా సకాలంలో అమలు చేయని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమిని మాత్రం అదే పనికి విమర్శిస్తూ వచ్చారు. నిన్న పెట్టిన పొదిల్లో పెట్టిన ప్రెస్ మీట్లో కూడా ఆయన అమ్మఒడి అమలు కాలేదని చెప్పని వాగ్దానం చేశారు. కానీ ఇవాళ నిన్నే ప్రభుత్వం ప్రకటన చేయడం జరిగింది, ఈరోజు మేము అమలు చేస్తున్నామని చెప్పని. తాము చేసిన వాగ్దానానికి అనుగుణంగా ఎలా అయితే chandrababu నాయుడు గారి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చిన వెనువెంటనే జూన్ 12 ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తే జూలై 1వ తారీఖు నుంచి సామాజిక పెన్షన్లని 1000 రూపాయలు ఏకమొత్తంలో ఎలా అయితే పెంచి, ఏకమొత్తంలో పెంచడమే కాదు, తాము వాగ్దానం చేసిన నాటి నుంచి పరిగణలోకి తీసుకొని 3 నెలల అవుట్ స్టాండింగ్ డ్యూస్ని కూడా తాము అధికారంలోకి రాలా, తాము అప్పటికి ఎన్నికలనే ఎదుర్కోవాలా, అయినా సరే తాము ఈ రోజు నుంచి వాగ్దానం చేశాం కాబట్టి ఈ రోజు నుంచి కల్పిస్తామని చెప్పిన వాగ్దానానికి అనుగుణంగానే 2024 జూలై 1వ తారీఖు రోజు ఆ నెల పెంచిన 1000 రూపాయలతో పాటుగా ఈ అవుట్ స్టాండింగ్ 3000 కూడా కలిపి 7000 రూపాయలు ఎలా అయితే ఇచ్చారో అదేవిధంగా ఇప్పుడు కూడా తాము ఎలా అయితే వాగ్దానం చేశామో అది దానికి అనుగుణంగానే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఈరోజు నిధులు విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక కీలకమైన వాగ్దానం అన్నదాత సుఖీభవ.
ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన అధికారంలోకి రాకముందు ఒక్కొక్కరికి ఒక్కొక్క రైతుకి 12,500 చొప్పున సంవత్సరానికి ఇస్తున్నారు ఆయన. కానీ తాను అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా మళ్ళీ ట్విస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలుపుకొని 12,500, నేను ఇంకొక 1,000 రూపాయలు అదనంగా 13,500 ఇస్తున్నానని చెప్పని దాన్ని కూడా ట్విస్ట్ చేసే ప్రయత్నం చేశారంటే 12,500 సంవత్సరానికి ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 7,500 మాత్రమే ఇచ్చారు. 5,000 రూపాయలు కోత పెట్టారు. అదేవిధంగా అమ్మఒడిలో కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానని చెప్పిన ఆయన తర్వాత రోజుల్లో దాన్ని మాట మార్చి ఎంతమంది బిడ్డలున్నా ఒక తల్లికే ఇచ్చినట్టుగా ఆ విధంగా కాకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలా అయితే అన్నదాత సుఖీభవన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 కాక ఇంకొక 14,000 కలిపి 20,000 ఇస్తామని చెప్పని వాగ్దానం చేశారు. దానికి అనుగుణంగానే రేపు 20 తారీఖు రోజు ఆ పథకాన్ని కూడా అమల్లోకి తీసుకురాబోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చేసిన వాగ్దానాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయక ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలను వంచినట్టుగా వంకలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాము చేసిన వాగ్దానాల్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రజలకు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని తమ క్రెడిబిలిటీని నిరూపణ చేసుకుంటూ ఉంది.
Right sir, thank you so much.